ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా DSC మీద వీడియోలు చేస్తున్నా. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, DSCకి ఇరవై ఐదున అన్నారండి. ఇరవై ఐదు అయిపోయింది, ఇరవై ఆరు అయిపోయింది, ఇరవై ఏడు అయిపోయింది, ఇరవై ఎనిమిది కూడా అయిపోయింది. ఎందుకంటే నేను మార్నింగ్ చెప్పాను అనుకోండి, మధ్యాహ్నం రిలీజ్ చేయొచ్చు కదా, మీరు ఎలా మాట్లాడుతున్నారు అని చెప్తారు. కాబట్టి ఇప్పుడు చేస్తున్నా. మళ్ళీ రేపు ఇరవై తొమ్మిది, రేపన్నా రిలీజ్ చేస్తారా అట అని వచ్చింది ఒక అప్డేటు. DSCకి ఇరవై తొమ్మిదిని సెప్టెంబర్ ఐదు కల్లా పోస్టింగ్లు, అయ్యే ఆగస్టు పదకొండు నుంచి అప్పటి నుంచో కౌన్సిలింగ్లు, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి పెడుతున్నారు. చూద్దామండి, రేపన్నా కీ రిలీజ్ అవుతుందా, లేకపోతే రేపు కూడా పోస్ట్ పోన్ చేస్తారా, రేపు లేకపోతే రేపు ఇంకేమన్నా దినముందా, లేకపోతే ఇంకెవరిదన్నా పుట్టినరోజులు కానీ ఇంకా చనిపోయిన రోజులు కానీ ఉన్నాయా మన DSC ఇవ్వడానికి? ఎందుకంటే ఒక్కొక్కరు బర్త్డేకి ఒక్కొక్కరు గిఫ్ట్ అంటారు మనకి. ఏంటో మరి నాకు అర్థం కావట్లేదు. మన బతుకులతో చెలగాటం ఆడుతున్నారు DSC వాళ్ళు బతుకులతో. పోనీ ఆ సెలెక్ట్ అయిపోయిన పదహారు వేల మందికి ఇవ్వచ్చు కదా, పోనీ వాళ్ళకే ఇవ్వండి. పోనీ ఇంకొక మాట చెప్తున్నానండి, ఏంటంటే కొంతమంది ఏం చెప్తున్నారంటే తక్కువ మార్కులు వచ్చినా DSC post అని పెడుతున్నారు. అసలు తక్కువ మార్కులు వస్తే DSC post ఎందుకు వస్తుందండి? మెరిట్లో ఎవరికి ఎవరు ముందుంటే వాళ్ళకి వస్తుంది ఏదైనా కానీ. రిజర్వేషన్ కేటగిరీలో అన్నా వాళ్ళ రిజర్వేషన్లో వాళ్ళ మెరిట్ ఉంటే వస్తుంది. అంతేగాని ఇప్పుడు రిజర్వేషన్ ఉందని చెప్పి ఒక పది పది రిజర్వేషన్ కేటగిరీలో ఉన్నాయనుకోండి, ఒక DSC ఉన్నాయి, ఒక కమ్యూనిటీకి సంబంధించిన పది పోస్టులు ఉన్నాయనుకోండి, ఆ పది పోస్టుల్లో కూడా ఎక్కువ మార్కులు ఎవరికి వస్తే వాళ్ళల్లో వాళ్ళకే వస్తుంది. అంతేగాని తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఇవ్వరు కదా. హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకే పోస్టింగ్ వస్తుంది ఎప్పుడైనా, మెరిట్ ప్రకారమే వస్తుంది. అంతేకాని మెరిట్ లేకుండా ఏమి పోస్టింగులు రావు. కానీ ఒకటండి, ఇప్పుడైనా సరే సెప్టెంబర్ ఫిఫ్త్ కన్నా సరే ఇస్తారా, ఇస్తే బాగుండు అని కోరుకుంటున్నాను నేనైతే. సరే ఎవరికి వస్తుంది ఎవరికి రాదో ఫైనల్ లిస్ట్ తర్వాత తెలుస్తుంది. ఈ కీ కూడా కాదండి, ఫైనల్ కీ కూడా కాదు, రిజల్ట్ వచ్చాకే తెలిసేది ఎప్పుడైనా సరే. రిజల్ట్ వచ్చాక ఎవరికి వస్తుంది రాదు అని అని చూద్దాం. కానీ ఇన్నాళ్ళు నాకు అర్థం కావట్లేదు, ఎగ్జామ్ నలభై ఐదు రోజుల్లో పెట్టారు, మరి రిజల్ట్ మాత్రం ఇవ్వడానికి అంత ఎందుకు పోస్ట్ పోన్ చేస్తున్నారు? ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయడానికి నెల రోజులు పోస్ట్ పోన్ చేయమని అడిగితే ముప్పై రోజులు చేయమని అంటే చేయలేదు. కానీ ఫస్ట్ కీకి సెకండ్ కీకి అదే ఫస్ట్ కీ రిలీజ్ చేయడానికి ఫైనల్ కీ రిలీజ్ చేయడానికి ఇన్ని రోజులు తేడా చేస్తున్నారు. నీట్ ఎగ్జామ్ అండి రెండు షిఫ్ట్లో జరిగితే అన్యాయం అయిపోతుంది అని చెప్పి రెండు షిఫ్ట్ నీట్ పీజీ పరీక్ష రెండు షిఫ్ట్లో పెట్టకూడదు, ఒకే షిఫ్ట్లో తీసుకొచ్చారు. మరి DSC exam ఆరేసి ఆరేసి షెడ్యూల్స్లో జరుగుతుంది, ఒకటేమో తొమ్మిది షెడ్యూల్లో జరుగుతుంది. వీటి వల్ల అన్యాయం జరగట్లేదండి? మరి నార్మలైజేషన్ వల్ల అన్యాయం జరగట్లేదా? ఒక నార్మలైజేషన్ చేయడం వల్ల కొంతమందికి మార్కులు పెరుగుతాయి, కొంతమందికి ఎక్కువ వచ్చిన వాళ్ళు తగ్గుతాయి.
మరి తగ్గిపోతే మార్కులు కష్టమే కదండి. ఈ నార్మలైజేషన్ వల్ల ఏమైంది? టెట్లో one fifty two, one fifty six ఇలా కూడా వచ్చేసాయి కదా. నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదండి. నాకు ఎవరు ఎవరు పడితే వాళ్ళు పిచ్చి పిచ్చి కామెంట్స్ కూడా పెడుతున్నారు నేను ఈ వీడియోలు చేయడం వల్ల. అది వాళ్ళ సంస్కారం గురించి, వాళ్ళ సంస్కారానికే వదిలేస్తున్నాను. ఒక్క మాట అడుగుతానండి, వంద మార్కులకి ఏదన్నా ఆన్ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో స్కూల్లో అనుకోండి, స్కూల్లో చిన్నపిల్లల్ని వాళ్ళని వాళ్ళకి ఆనందపరచడానికి టీచర్లు వందకి రెండు వందలు అంటారు, వందకి నూట యాభై అంటారు. నీకు నీ రైటింగ్కి ఇంకో పది మార్కులని, అది సహజం. కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అది కూడా మాన్యువల్గా దిద్దకుండా కంప్యూటర్ సిస్టంలో దిద్దే దిద్దుల్లో కూడా టెట్లో నార్మలైజ్ ఎంత నార్మలైజేషన్ ఉంటే మాత్రం ఒకరికి ఎంత ఈజీగా వచ్చింది, ఒకరికి ఎంత టఫ్గా వచ్చిందంటే మాత్రం నూట యాభైకి నూట యాభై రెండు, నూట యాభై ఆరులు కూడా వచ్చేస్తాయండి. నాకు ఇప్పటికీ అర్థం కాదు అదే. సరే నార్మలైజేషన్లో వస్తే నూట యాభైకి కొంతమందికి నూట ముప్పై వచ్చాయి, నూట నలభై వచ్చాయి, నూట యాభైకి నూట యాభై వచ్చాయి అనుకోవచ్చు. నూట యాభైకి నూట యాభై ఇచ్చేస్తే మరి ఏమనుకోవాలండి? అసలు ఇది ఏ రకమైన నార్మలైజేషనో టెట్లో తెలియట్లేదు. అంటే టెట్లో నార్మలైజేషన్ రాంగ్ అయినప్పుడు ఈ DSC కూడా రాంగ్ అనే కదా అర్థం. ఎందుకంటే దాంట్లో అన్యాయం అయిపోయారు కాబట్టి DSC రద్దు చేయాలనే కదా అర్థం. వద్దులేండి, పోస్టింగ్లు ఇచ్చేస్తున్నారు కదా, ఇచ్చేయండి. ఇది ఎంతమంది మళ్ళీ పోస్టింగ్లు వచ్చాక ఎవరు కోర్టుకు వెళ్తారో వెళ్ళరో మాకు తెలీదు. అసలు ఈ కేసులన్నీ ఏమైపోయాయో కూడా ఇప్పటికీ అర్థం కావట్లేదు. సరేనండి, నేను ఇంతకు మించి ఏం చెప్పలేను. సరే, పోస్టులు ఇవ్వాలని కోరుకుందాం, రేపన్నా కీ రిలీజ్ చేయాలని కోరుకుందాం, చూద్దాం ఏమవుతుందో.